అంటే మన వ్యవహారము, మన సంసారాలు ఎట్లంటే గుడ్డెద్దు చీలబడ్డట్టుగా ఉంది. అంటే ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు హాస్పిటల్ పాలవుతా ఉన్నాయి, ఆస్తులు అమ్ముతూ ఉన్నారు, కన్నబిడ్డలు అమ్ముకున్న సంఘటనలు ఉన్నాయి. చదువుల పేరు మీద లక్షలు ఖర్చు పెడుతున్నారు, అప్పులు చేస్తూ ఉన్నారు. ఫంక్షన్ల పేరు మీద లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. అందుకే ఒకసారి ఏ పని చేసే ముందు, నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఇది అవసరమా, ఏంది, ఎందుకనేది. అప్పుడే మన నిర్ణయం అనేది కరెక్ట్ ఉంటుంది. ఒకరి కోసం చేయడమే కాదు, మనం రేపు పొద్దున్న చెడిపోతే ఏమంటారు? అరే వీడు లంగా చెడిపోయిందంటారు. మన దగ్గర తిన్నోళ్ళు తాగినోళ్ళు మన అప్పులు కడతారా? కదా, చాలా రాయేస్తారు. అదే అందుకనే ఈ లైబ్రరీలో పాత్ర ఎందుకంటామంటే ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో కూడా ఒక లైబ్రరీ ఉండాలి. చదువుకునే పిల్లలు ఉన్నారు, ప్రతి ఇంట్లో పేపర్స్ ఉండాలి, ఇంగ్లీష్ పేపర్స్ ఉండాలి, ప్రతి ఇంట్లో గొప్ప వాళ్ళ పుస్తకాలు ఉండాలి. ఇటువంటి లైబ్రరీలో కూడా పూర్తిగా ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఉండాలి, సీట్లు ఖాళీ ఉండకూడదు. అంటే ఆ స్థాయిలో దీన్ని ఉపయోగించుకున్నప్పుడే ఈరోజు గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు మరి ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక మరి స్వరూప్ భవన్ ఒక మంచి గొప్ప వ్యక్తిని లైబ్రరీ చైర్మన్ చేసిందంటే, ఇంతమంది కమిటీ ఏర్పాటు చేసిందంటే మరి సార్థకత ఉండాలంటే ఈ లైబ్రరీ అనేది మరి ఎప్పుడు నిండుగా ఉన్నప్పుడే, అన్ని పుస్తకాలు ఉన్నప్పుడే ఈ మీటింగు అర్థం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పని మరి ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు మరొకసారి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.